పెద్దపల్లి అనే గ్రామంలో సుబ్బారావు అనే రైతుండేవాడు. ఆయన ఎంత కష్టపడేవాడో ఆయన భార్య శాంతమ్మ అంత అత్యాశాపరురాలు. వాళ్లకి వెంకటేశమనే కొడుకున్నాడు. ఓ రోజు శాంతమ్మ,
ఏవండోయ్, మీకేమైనా బాధ్యతుందా అసలు?
ఏంటి ఇప్పుడు ఏమైందని ఉన్న పలంగా బాధ్యతల గురించి మాట్లాడుతున్నావు?
మన కొడుక్కి పెళ్లి చేసే ఉద్దేశం ఏమైనా ఉందా లేదా?
ఎందుకు లేదు, తెలిసిన వాళ్ళకి చెప్పాను. ఏమైనా మంచి సంబంధాలుంటే చెప్తామన్నారు.
మరి ఆ విషయం కూడా చెప్పారా?
అబ్బా చెప్పానులేవే, నువ్వు నీ డబ్బు పిచ్చి
అని అంటాడు. రోజులు గడుస్తాయి. సుబ్బారావు చెప్పినట్టుగానే అతని స్నేహితుడు చలపతి ఓ మూడు సంబంధాలు తీసుకుని శాంతమ్మ దగ్గరికొచ్చాడు.
అమ్మా శాంతమ్మ, నీ కొడుక్కి సరిపడా మూడు సంబంధాలు తీసుకొచ్చాను. మీకు ఎవరు నచ్చారో చెప్పండి. మీరు సరేనంటే రేపే వెళ్ళి మాట్లాడదాం.
ఆగండి ఆగండి, నచ్చటం ఒకటేనా? మిగతా విషయాలు కూడా చెప్తే అప్పుడు ఎవరు నచ్చారో ఎవరితో మాట్లాడాలో చెప్తాను.
అవన్నీ ఎందుకే? అమ్మాయి లక్షణంగా ఉందా, కుటుంబం పద్ధతిగా ఉందా లేదా చూస్తే సరిపోతుందిలే.
మీరుండండి, మీకేం తెలీదు. అసలు ఏ రోజులు బాలేవు, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఆ జాగ్రత్త జాగ్రత్త అంటూ లేనిపోని నెత్తి మీదకి తెచ్చుకుంటున్నావు. ఇంకా ఎందుకే నీకు అంత ఆశ?
మీరాగుతారా చలపతి గారు? ముందు వివరాలు చెప్పండి.
దాంతో చలపతి ముగ్గురి గురించి వివరంగా చెప్తాడు. అందులో సుజాత అనే అమ్మాయి వాళ్ళు కట్నం ఎక్కువ ఇస్తారని చెప్పినట్టుగా చెప్తాడు. దాంతో వెంటనే,
ఏంటి, అన్ని లక్షల కట్నమిస్తారా? అయితే మనం ఈ సంబంధమే ఖాయం చేసుకుందామండి.
కాకపోతే అమ్మాయికి కాస్త నత్తుంది, పర్లేదా?
అబ్బే, అలాంటి చిన్న చిన్న లోపాలు నేను పెద్దగా పట్టించుకోను. రేపే వెళ్ళి సంబంధం మాట్లాడేద్దాం.
కాస్త ఆలోచించవే, అబ్బాయికి కూడా నచ్చాలి కదా.
వాడి మాట నా మాట ఒక్కటే, వాడు నా కొడుకు.
సరే, ఇంకేం చేస్తాం, వెళ్ళి మాట్లాడదాం
అని అన్నాడు. అనుకున్నట్టుగానే కుటుంబమంతా కలిసి అమ్మాయిని చూడ్డానికి వెళ్తారు. ఒకరికొకరు నచ్చడం, కట్నం ఎక్కువివ్వడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోతుంది. సుజాత వీళ్ళింటికొస్తుంది.
సుజాత, ఈ ఇంటిని ఇన్నాళ్ళు అమ్మే దగ్గరుండి చూసుకుంది. ఇక నుండి నువ్వు కూడా అమ్మకి చేదోడు వాదోడుగా ఉండాలి, సరేనా?
సరేనండి.
నువ్వు ధైర్యంగా మాట్లాడొచ్చు, ఇక్కడెవ్వరూ ఏమీ అనుకోరు. చూడు, మా అమ్మ ఎంత మంచిదో. నీకు నత్తుందని తెలిసినా నన్నిచ్చి పెళ్లి చేసింది.
అవునండి, మీ కుటుంబంలోకి రావటం నేను చేసుకున్న పుణ్యం.
సరే, ఇక నుండి నువ్వు అమ్మ ఏం చెప్తే అది విను, సరేనా?
అలాగే.
అవును, నీ నగలన్నీ నీవేనా? భలేగా ఉన్నాయి. సరే, ఇవన్నీ తీసి నా బీరువాలో పెట్టు.
సరేనండి. ఆ రోజు నుండి ఆమె ఇంటి పని వంట పని చేసుకుంటూ బాగానే ఉంటుంది. ఓ రోజు శాంతమ్మ కోడలిపై అరవటం మొదలెడుతుంది.
ఏంటమ్మాయి మీ వాళ్ళు చేసిన పని? కట్నం డబ్బులో ఐదు వేలు తగ్గాయి, అది ఇంతవరకు ఇవ్వలేదు.
అది అత్తయ్యా.
అదేంటది? పోనీలే పిల్లకి నత్తుందని తెలిసినా బంగారం లాంటి మా అబ్బాయినిచ్చి చేస్తే ఇదా మీ వాళ్ళు చేసేది?
కానీ బంగారం.
బంగారమేంటి బంగారం? డబ్బు డబ్బే, బంగారం బంగారమే. ఇంకో వారం రోజుల్లో ఆ ఐదు వేలు సర్దకపోతే నేనే మీ ఇంటికి వెళ్లాల్సి ఉంటుంది.
సరే అత్తయ్యా. ఆ మాటలకి సుజాత మనసు నొచ్చుకొని ఇదే విషయాన్ని సురేశంకి చెప్పింది.
నువ్వివన్నీ పట్టించుకోకు. డబ్బులు లేకుండా ఎలా? డబ్బు కావాలి కదా, అందుకే అమ్మలా అందిలే.
అంటే ఆ డబ్బు?
అవును, ఆ డబ్బు ఎట్టి పరిస్థితిలో తీసుకురావాల్సిందే
అనడంతో సుజాత మౌనంగా ఉండిపోయింది. దాంతో సురేశం మళ్ళీ,
అలా మౌనంగా ఉంటావేంటి? ఆ నగలన్నీ తీసి నాకివ్వు. ఇక మీదట నీకేమైనా కావాలంటే నన్ను అడుగు, నేనిస్తాను.
దాంతో వాళ్ళిద్దరికీ డబ్బు మీద ఎంత ఆశ ఉందో సుజాత పసిగట్టింది. సుజాత తన మనసు కుంగిపోతున్నా ఏమీ మాట్లాడదు. ఒకరోజు వంటింట్లో,
సుజాత, ఆ ఐదు వేల రూపాయలు ఇంకా రాలేదు.
అది అత్తయ్యా.
అదేంటది? నీ తల్లిదండ్రులకు ఉత్తరం రాయి, రెండు రోజుల్లో పంపమని చెప్పు.
వాళ్ళ ప పరిస్థితి బాలేదు.
అదంతా నాకు తెలీదు. ఇంటి పనులు పంట పనులు సవ్యంగా జరగాలి. అదీ కాక ఇంకో వారం రోజుల్లో కొత్త భూమి కొనాలి. ఇప్పుడు ఆ డబ్బు వస్తుందనుకునే కదా ఇదంతా సిద్ధం చేసుకున్నాం.
కానీ
నువ్వేం చేస్తావో తెలీదు, రెండు రోజుల్లో డబ్బు సిద్ధం చేయమని చెప్పు
అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇదంతా సుబ్బారావు బయట నుండి గమనిస్తూనే ఉన్నాడు.
ఎందుకు శాంతమ్మ ఆ పిల్ల మీద అలా విరుచుకుపడుతున్నావు?
నేనేమన్నాను? వాళ్ళిస్తామన్నది అడిగాను అంతే.
అంత డబ్బు బంగారం పెట్టారు కదా, ఇంకా ఆ ఐదు వేల కోసం ఎందుకు పాకులాడుతున్నావు?
మీరూరుకోండి, ఐదు వేలైనా డబ్బే కదా, దాన్ని వడ్డీకి తిప్పితే ఇంకా చాలా డబ్బు పోగు చేసుకోవచ్చు.
పోయేటప్పుడు మూట కట్టుకుని పోతావా ఏంటి? నాన్న, అమ్మ చెప్పేదానిలో తప్పేముంది? ఈ రోజు నాలుగు రాళ్లు వెనకేసుకుంటేనే రేపటి రోజున మనం బ్రతకగలం. అసలు మీ తల్లి కొడుకులకి ఏమైందిరా? మన దగ్గర డబ్బు లేదా? కష్టపడే శక్తి లేదా?
నీకేం తెలీదు పెట్టదు. నీలా కూర్చుంటే ఇంకా ఆస్తులు సంపాదించుకున్నట్టే.
అని అతని మీద విరుచుకుపడుతుంది శాంతమ్మ. చేసేదేం లేక అతను మౌనంగా ఉండిపోతాడు. సుజాతకి సుబ్బారావు మంచివాడని అర్థమవుతుంది. ఓ రోజు సుబ్బారావు,
చూడమ్మా సుజాత, నిన్న అమాయకురాల్ని చేసి మీ వాళ్ళ దగ్గర నుండి ఎక్కువ డబ్బు రాబట్టాలని చూస్తున్నారు.
అర్థమైంది మా మావయ్య గారు.
ఇలాంటి కొడుకుని నీకిచ్చి పెళ్లి చేసినందుకు నాకే సిగ్గుగా ఉంది. నన్ను క్షమించమ్మా.
అయ్యో, మరేం ప- పర్వాలేదండి, నేను అర్థం చేసుకోగలను అని అనడంతో సుబ్బారావు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దాంతో సుజాత ఎలాగైనా సరే అత్తను భర్తను మార్చాలనుకుంది. ఈలోగా పక్క వీధిలో ఓ ముసలాయన చనిపోయారన్న వార్తొస్తుంది.
అయ్యో, ఎంత పని జరిగిందా పెద్దాయనకి.
ఏమైందత్తమ్మా?
ఆ పెద్దాయనకి చాలా ఆస్తిపాస్తులు బంగ్లాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చూడు, తలకొరివి పెట్టడానికి కూడా ఎవ్వరూ లేకుండా పోయారు.
అయ్యో, ప- ప- పాపం, వాళ్ళ వాళ్ళెవ్వరూ లే- లేరా?
ఇతనెవ్వరికీ ఆస్తులు పంచటం లేదని ఇతన్ని ఒంటరిగా వదిలేసి అంతా ఊరొదిలిపెట్టి వెళ్ళిపోయారు.
చూసారా అత్తమ్మా, అన్నీ ఉ- ఉ- ఉన్నా ఆయన ఒంటరివాడైపోయాడు
నిజమే
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాళ్ళ అత్తమ్మ మారిందనుకుని సుజాత ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. మరుసటి రోజు, "అ- అ- అత్తమ్మ, నేను మీకొక విషయం చెప్పాలి.
ఏంటి, మీ వాళ్ళు డబ్బు పంపారా?
అసలు ఆ డ- డ- డబ్బుతో మీరేం చేస్తారు? మా వాళ్ళు క- కష్టపడి పెళ్లి చేసి పంపించారు. మీకున్నవి సరిపోవా? క- క- కావాలంటే నేను కూడా పని చేస్తాను
ఏంటి, ఎప్పుడూ లేనిది నోరులేస్తుంది?
అమ్మ చెప్పింది వినమని చెప్పానా నీకు? అమ్మకే నీతులు చెప్పే స్థాయి గడిపోయావా?
అని సుజాత మీద అరవటం మొదలెట్టాడు సురేశం. దాంతో సుబ్బారావు కలగజేసుకుని,
కోడలు చెప్పిన దానిలో తప్పేముంది? మొన్న వెనుక వీధి పెద్దయిన పరిస్థితి ఏమైంది చూశారుగా? అన్నీ ఉన్నా చివరికి తలకొరివి పెట్టడానికి కూడా ఎవ్వరూ లేరు.
ఏంటి నాన్న మీరు కూడా?
నాన్ననేరా, అందుకే చెప్తున్నా. నేను నా దారిన, కోడలు తన దారిన వెళ్ళిపోతే ఏం చేస్తారు మీరిద్దరూ?
నా కొడుకు సంపాదిస్తాడు, దాన్ని కూడబెడతాం.
ఎన్నాళ్లనలా? పోని ఆ పెద్దయిన పోయే ముందేమైనా పట్టుకుపోయాడా? లేదుగా. అంత సంపాదించేం ఉపయోగం? అత్యాశకి పోతే చివరికి మనతో ఎవ్వరూ మిగలరు.
అని చెప్పగానే ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. వాళ్ళెంతటి అత్యాశకి పోతున్నారో అర్థం చేసుకున్నారు. దాంతో శాంతమ్మ,
మీరిద్దరూ చెప్పింది నిజమే. నేనిన్నాళ్ళు ఆలోచించలేదు. డబ్బు కోసం ఇలా పట్టుబట్టి నీకు బాధ కలిగించాను సుజాత. ఇకపై అలా మాట్లాడను.
నేను అమ్మ మాటలకి తోడుగా ఉన్నాను. ఇకపై నిన్ను బాధ పెట్టం సుజాత.
అలాగే ఇక నుండి ఉన్నదాంతోనే మనం సంతోషంగా ఉందాం.
అవును నాన్న, నేను కూడా మీలాగే కష్టపడతాను.
మనందరం క- క- కలిసికట్టుగా కష్టపడితే మనింటికి స్- సంపద పెరుగుతుంది. నేను కూడా మీ క- కష్టాల్లో పాలు పంచుకుంటాను.
పోనీలే, ఇన్నాళ్లకు మీ ఇద్దరిలో మార్పు వచ్చింది. ఇదంతా కోడలు వల్లే సాధ్యపడింది.
నిజమేనండి. ఇక మీదట మనం కష్టపడి సంపాదించుకుందాం. ఉన్నదానిలోనే తృప్తిగా ఉందాం
అని అంది. అప్పటి నుండి ఎంత సంపాదించినా దానిలోనే సంతోషంగా జీవిస్తుంటారు. డబ్బు కన్నా మనుషుల మనసు గొప్పదని తెలుసుకుంటారు.